హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటుంటారు. అలాగే 4000 రూపాయల పెన్షన్ ఇస్తే చూడాలని కొంతమంది ఆశపడుతుంటారు. అలాగే కొత్త పెన్షన్ను శాంక్షన్ చేశారు అనే మాటకే చాలామంది ఆనందపడుతూ ఉంటారు. ఎందుకంటే దాదాపుగా 2 సంవత్సరాల నుండి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారనమాట. అయితే ఈ వీడియోలో మీకు ఇన్ని రోజుల నుండి ఉన్న కొన్ని సందేహాలకి సంబంధించి ఒక స్పష్టమైన సమాచారాన్ని అందించబోతున్నాను. ఈ 4000 రూపాయలు 6000 రూపాయల పెన్షన్ని ప్రభుత్వం ఎప్పుడు పెంపు చేయబోతుంది, కొత్త పెన్షన్లను ఎప్పుడు శాంక్షన్ చేయబోతుంది, ఈ నెలకి సంబంధించిన పెన్షన్లు 4000 6000 ఇవ్వనున్నారా, అలాగే ఎప్పుడు ఇవ్వనున్నారు అనే అప్డేట్సే మీకు ఈ వీడియోలో నీకు అందించబోతున్నాను. వీడియోని చివరకు చూడండి. వీడియోని లైక్ చేసి చాలా ఆదరిస్తున్నారు. Thank you so much మీ అందరికీ. మీ రుణాన్ని అయితే ఈ విధంగా తీర్చుకోలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాకపోతే సమాచారం అయితే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికి ఆసరా పెన్షన్లకి సంబంధించి ఫస్ట్ 4000 రూపాయలు 6000 రూపాయలు ఎప్పుడు పెంపు చేస్తారు అనే మాటలు మాట్లాడుకునే ముందు తెలంగాణ రాష్ట్రం యొక్క పరిస్థితి గురించి మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఒక్కసారి మీకు ఒక నిమిషంలో అన్ని అప్డేట్స్ అందిస్తాను. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి కూడా ఏ పథకాన్ని కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసింది లేదు. అది రైతు భరోసా కానీ, 2 లక్షల రుణమాఫీనే కానీ, అలాగే 4,50,000 ఇందిరమ్మ ఇండ్లే కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే తదితర పథకాలే కానీ. కానీ కొన్ని పథకాలు మాత్రం చాలా చక్కగా చాలా స్పష్టంగా వెళ్తున్నాయి. అయితే ఇందులో ఈ పథకాలు నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వంకైనా ఏదైనా పథకం ప్రారంభించాలంటే నిధులు కావాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొద్ద నిధులు సరిపడన్ని లేవు అనేది ఇప్పటికే పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి గారు నన్ను ఏం చేయమంటారు, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితులలో ప్రభుత్వం ఉన్నది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని మనం చూస్తే ఈ 2025లో ప్రభుత్వం ఇప్పటికే 4 పథకాలను ప్రవేశపెట్టింది. ఈ 4 పథకాలలో కూడా రైతు భరోసా అనేది సంవత్సరానికి 2 సార్లు దాదాపుగా 18,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసే పథకం ఇది. తర్వాత 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా దాదాపుగా 8 నుండి 10,000 కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం ఖర్చు చేయాల్సి ఉన్న సందర్భం కూడా ఉన్నది. సో ఈ పథకాలకి భారీ ఎత్తున నిధులు అనేవి కావాలి. అలాగే ఇప్పుడు మన పథకం విషయానికి వస్తే 4,000 రూపాయల పెన్షన్, 6,000 రూపాయల పెన్షన్ విషయానికి వస్తే ఈ పథకానికి కూడా 24,000 కోట్లు కావాలి.
ఎందుకు అంటే డబల్ పెన్షన్లు ఇవ్వటం అంటే 2016లని 4016 రూపాయలుగా చేసిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఆ మొత్తంలో నిధులు ఇవ్వాలన్నా, కొత్త పెన్షన్లు శాంక్షన్ అయిన అంటే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి శాంక్షన్లు చేసి ఇవ్వాలన్నా కూడా ప్రభుత్వానికి సుమారుగా 24,000 కోట్ల రూపాయలు కావాలి. 24 నుండి 25, 28 దాకా కూడా పోవచ్చు. రైతు భరోసాకి 18,000 కోట్ల రూపాయలు కావాలి. ఇటు ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు కావాలి. ప్రభుత్వం నడపడానికి ప్రతి నెల కూడా దాదాపుగా 15,000 కోట్ల రూపాయలు కావాలి. సో ఇంత మేర బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్నదా అంటే కష్టంగానే కనిపిస్తుంది అని చెప్పేసి అప్డేట్స్ అవుపిస్తున్నాయి. కానీ ప్రభుత్వం రాబోయే కొద్ది రోజులలో ఆసరా చేయూత పథకానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని కూడా అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో 4,000 రూపాయలు, 6,000 రూపాయల పెన్షన్ని రాష్ట్ర ప్రభుత్వం రాబోయే సంవత్సరంలో ప్రారంభించే అవకాశాలు ఉన్నట్లుగా అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కానీ దీనిపై ఇప్పటివరకు ప్రభుత్వం కానీ సంబంధిత మంత్రిత్వ శాఖ కానీ ఎప్పుడు, ఏంటి, ఎలా అనే అంశాలకి సంబంధించిన అప్డేట్స్ ఇచ్చినవైతే దాఖలు కనిపిస్తలేదు. ఒకవేళ వాటికి సంబంధించి ఏమైనా అప్డేట్ ఉంటే మీకు తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. ఈ నెలకి సంబంధించిన పెన్షన్ గతం నెలలో ఏ విధంగా అయితే చివరిలో అందిస్తున్నారో ఇప్పుడు కూడా ఆ విధంగానే అందించబోతున్నారు. కాబట్టి ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.